గూగుల్లోకి వెళ్ళి John chapter 1 verse 1 in Greek అని కొట్టాలి. 1 ఈస్ట్ 1 ఇన్ గ్రీక్ అని కొడితే అక్కడ బైబిల్ హబ్ అనేది ఓపెన్ అవుతుంది. బైబిల్ హబ్లో సో ఒక ప్రక్క గ్రీకు, ఒక ప్రక్క ఇంగ్లీష్ ఉంటుంది. సో అక్కడ మీరు చదవండి, దొరుకుతుంది. ఎన్ హోలోగోస్ అని ఉంటుంది. ఎన్ హోలోగోస్, కీతియోస్ ఎన్ హోలోగోస్ అని ఉంటుంది. అంటే what is this meaning? What is meaning? God was the word అని ఉంటుంది. God was the word. ప్రసంగాలు చేస్తున్న మీరు గాడ్ వాజ్ the word. మీరు తెలుగు బైబిల్ ఏంటది? ఇంగ్లీష్ బైబిల్లో గాడ్ వాజ్ the word అంటే దీనికి అలాగే ట్రాన్స్లేట్ చేస్తే దేవుడు వాక్యమై ఉండెను. గాడ్ వాజ్ the word, దేవుడు వాక్యమై ఉన్నాడు, ఉండెను. దేవుడు వాక్యమై ఉన్నాడట. చూడండి, సో దేవుడు వాక్యం, వీళ్ళు ఏం చేశారు? వాక్యమే దేవుడు అయి ఉన్నాడు అని రాసుకొచ్చారు. ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు అని రాసుకొచ్చారు వీళ్ళు. కానీ సో ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం అంటే, దేవుడు ప్రేమామయుడై ఉన్నాడు, ప్రేమ దేవుడై ఉన్నాడు అని కాదు. చాలా minor minor thing to understand. It's very minor thing to understand. చాలా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ఈ విషయం. ప్రేమ దేవుడు కాదు, దేవుడే ప్రేమ అయి ఉన్నాడు, దేవుడే వాక్యమై ఉన్నాడు, దేవుడే యేసుక్రీస్తు అయి ఉన్నాడు, దేవుడే ఆదామై ఉన్నాడు, దేవుడే సకల సృష్టికి ఆధారమై ఉన్నాడు అని భావన, ఆ రచన యొక్క భావన. కీతియోస్ ఎన్ హోలోగోస్, కీతియోస్ ఎన్ హోలోగోస్ అని రాయబడ్డది. సో కీతియోస్ ఎన్ హోలోగోస్. So the word was not a God, but the God was the word. The God was the word అని అర్థము. సో దేవుడు వాక్యమై ఉన్నాడు అనే విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. అయితే దీనికి మరికొద్ది క్లారిఫికేషన్ యోహాను గారు ఇస్తారు. సో ఆ వాక్యమే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసిస్తుంది. అక్కడ 14వ వచనంలోకి ఇంకా కిందకి వెళితే చాలా విషయాలు. ఆ వాక్యమే శరీరం దాల్చింది, మన మధ్య నివసించింది. అంటే ఇక్కడ ఏంటి? దేవుడు ఆ వాక్యమును సృష్టించాడు, వాక్యాన్ని కన్నాడు, వాక్యమును కలిగి ఉన్నాడు, వాక్యం అయిపోయాడు. దేవుడు ఏం చేశాడంటే వాక్యంలోకి వచ్చేసాడు. వాక్యం అంటే ఆయన సింగులర్, సృష్టిలో మరి ఏమీ లేదు, ఆయన ఒక్కడే, ఏక్ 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 నిరంజన.